ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం శరన్నవరాత్రుల గురించి వివరంగా తెలుసుకుందాం. శరదృతువులో వచ్చే ఈ నవరాత్రులని మనం శరన్నవరాత్రులు అంటాము. ఈ ఋతువులో వర్షాకాలం ముగిసి చలికాలం మొదలవుతుంది. ఈ సమయంలో వాతావరణంలో కలిగే మార్పులు అనేక రోగాలకు కారణమవుతాయి. అందుకే ఈ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు శక్తి ఆరాధన పేరుతో ప్రజలంతా కూడా శుచిగా శుభ్రంగా ఉండటం వలన ఎలాంటి రోగాలు దరిచేరవన్నది ఈ నవరాత్రి వేడుకల వెనుక ఉన్న చరిత్ర. మార్కండేయ మహర్షి అమ్మవారిని ఎలా ఆరాధించాలి అని అడగడంతో బ్రహ్మదేవుడు ఇలా వివరించాడంట. నవదుర్గలు: ప్రథమం శైలపుత్రిని, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం Chandra ghanteti కూష్మాండేతి చతుర్థాం, పంచమం స్కందమాతేతి షష్టమం కాత్యాయనీతి చ, సప్తమం కాళరాత్రం చ మహాగౌరేతి చాష్టమం, నవమం సిద్ధితా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తిత. ఇప్పుడు మనం మొదటి అవతారమైన శైలపుత్రి అమ్మవారి గురించి తెలుసుకుందాం. నిత్యం మనం బాలా త్రిపుర సుందరి దేవిగా ఈ అమ్మవారిని కొలుస్తూ ఉంటాము. దుర్గా శరన్నవరాత్రుల్లో పాడ్యమి నాడు ప్రారంభమయ్యే మొదటి అవతారం శైలపుత్రి. ఈవిడ దక్షుని ప్రథమ పుత్రిక. శిరస్సున అలంకారంగా బాలాచంద్రరేఖను ధరించి ప్రతిశూలాన్ని చేతబట్టి ఎద్దు వాహనంపై కూర్చునే అవతారమే ఈ శైలపుత్రి. ఆ పరమేశ్వరుడే తనకు పతి కావాలని కోరుకుంది. ఆమె కోరిక ప్రకారం హిమవంతునికి పుత్రికగా జన్మించింది. ఈమె వాహనం ఎద్దు. ఎద్దుల ముద్దు స్వరూపాలైపోకుండా మానవుల్లో చురుకుదనాన్ని కలిగించడానికి సంకేతం ఈ శైలపుత్రి. ఈ రోజు అమ్మవారికి పొంగలి నైవేద్యం పెట్టి అర్చిస్తే అభీష్ట సిద్ధి కలుగుతుంది. శైలపుత్రి అమ్మవారిని ఆరాధించవలసిన శ్లోకం: వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢం శూలధరం శైలపుత్రి యశస్విని. ఇక అమ్మవారి రెండవ అవతారం బ్రహ్మచారిణి. నిత్యం గాయత్రీదేవిగా మనందరి చేత పూజలందుకుంటుంది. దుర్గామాత రెండవ అవతారం బ్రహ్మచారిణి. ఆ పరమేశ్వరుణ్ణి భర్తగా పొందడానికి నారదుడి ఉపదేశానుసారం ఘోర తపస్సు చేస్తుంది. ఆకులు కూడా తినకుండా ఉన్నందున అపర్ణగా ప్రసిద్ధికెక్కింది. పరమేశ్వరుణ్ణి భర్తగా పొందే వరకు ఈమె బ్రహ్మచారిణి. ఈమెకి కన్యాకుమారి అనే మరొక పేరు కూడా ఉంది. ఈ మాతను ఉపాసించే వారికి సర్వత్రా సిద్ధి విజయాలు ప్రాప్తిస్తాయి. బ్రహ్మచారిణి అమ్మవారిని ఆరాధించవలసిన శ్లోకం: దదానాకర పద్మాభ్యాం అక్షమాల కమండలః దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యుత్తమ.
ఇక మూడవ అవతారం Chandra ghanta. నిత్యం Annapurna దేవిగా మనందరి చేత పూజలందుకుంటుంది. అమ్మవారి మూడవ అవతారం Chandra ghanta. ఈ రూపం మిక్కిలి కళ్యాణకారకం. శిరస్సుపై ధరించిన చంద్రుడు అర్ధాకృతిలో ఉండటం వల్ల ఆమెకు Chandra ghanta అని పేరు వచ్చింది. ఈ తల్లిని శరణుజొచ్చిన వారికి ఎల్లప్పుడూ కూడా అభయగంట మోగుతూ ఉంటుంది. ఈ అమ్మవారిని ఆరాధించవలసిన శ్లోకం: పిండజ ప్రవరారూఢ చంద్రకోపాస్త్ర కైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. ఇక అమ్మవారి నాలుగవ అవతారం కూష్మాండ. నిత్యం మనం కామాక్షి అమ్మవారిగా ఈ అమ్మను కొలుస్తూ ఉంటాము. అమ్మవారి నాలుగవ అవతారం కూష్మాండ అంటే బూడిద గుమ్మడికాయ. ఈమె తేజోమయి. 8 భుజాలతో విరాజిల్లుతుండటం వలన ఈమెను అష్టభుజాదేవి అని కూడా అంటారు. ఈ అమ్మవారిని ఆరాధించవలసిన శ్లోకం: సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవచ దదానాహస్త పద్మభ్యాం కూష్మాండ శుభదాస్తుమే. ఇక అమ్మవారి ఐదవ అవతారం స్కందమాత. స్కందమాతనే మనం నిత్యం లలితాదేవిగా కొలుస్తూ ఉంటాము. స్కందుడు అనగా కుమారస్వామి. స్కందుని తల్లి అయినందున ఈమెను స్కందమాత అని పిలుస్తారు. ఈ తల్లి వాహనం కమలాసనంపై పద్మాసనంగా శ్వేత పద్మంతో శోభిల్లుతుంది. తనను నమ్మిన భక్తులకు పతనం లేకుండా ఈ అమ్మ ఉద్ధరిస్తుందనడానికి సంకేతమే ఇది. ఈ అమ్మవారిని ఆరాధించవలసిన శ్లోకం: సింహాసనాగత నిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని. ఇక అమ్మవారి ఆరవ అవతారం కాత్యాయని. నిత్యం మనందరి చేత లక్ష్మీదేవి రూపంలో పూజలందుకుంటుంది. దుర్గామాత ఆరవ అవతారం కాత్యాయని. కొత్స అనే ఋషి తనకు పార్వతీమాతయే కుమార్తెగా జన్మించాలని తపస్సు చేశాడు. అతనికి కూతురుగా జన్మించింది కనుకనే కాత్యాయని అనే పేరు వచ్చింది. మహిషాసురుణ్ణి వధించడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తేజస్సుల అంశతో ఒక దేవిని సృష్టిస్తారు. మొట్టమొదట ఈ కాత్యాయనిని మహర్షి పూజిస్తారు. ఈమె ఆశ్వయుజ శుక్ల సప్తమి, అష్టమి, నవమి తిథుల్లో పూజలందుకుని విజయదశమి నాడు మహిషాసురుణ్ణి వధిస్తుంది. కాత్యాయని మాతని ఆరాధించవలసిన శ్లోకం: చంద్రహాసోజ్వలాకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవగాతిని. ఇక ఏడవ అవతారం కాళరాత్రి. నిత్యం మనందరి చేత సరస్వతీదేవిగా పూజలందుకుంటుంది. దుర్గామాత ఏడవ అవతారం కాళరాత్రి. ఈమె శరీర ఛాయ చీకటి వలె నల్లగా ఉంటుంది. ఇందుకే ఈ దేవికి కాళరాత్రి అని పేరు. ఈమె వాహనం గాడిద. ఈ తల్లి ఎప్పుడూ శుభ ఫలితాలను ఇస్తుంది. అందువల్ల ఈమెను శుభంకరి అని కూడా పిలుస్తారు. ఈ అమ్మవారిని ఆరాధించవలసిన శ్లోకం: ఏకవేణి జపాకర్ణపూర నగ్నా కరాస్థిత లంపోష్టి కర్ణికా కర్ణి తైలభ్యక్త శరీరిణి వామపాదోల్ల సల్లోహ లతా కంటకభూషణ వరమూర్ధధ్వజా కృష్ణ కాళరాత్రి భయంకరి. ఇక అమ్మవారి ఎనిమిదవ అవతారం మహాగౌరి. నిత్యం మనందరి చేత దుర్గాదేవిగా పూజలు అందుకుంటుంది. ఈమె పరమేశ్వరుణ్ణి భర్తగా పొందడానికి కఠోర తపస్సు చేస్తుంది. దీని కారణంగా ఈమె దేహం నల్లబడుతుంది. ఈమె తపస్సుకు మెచ్చి ఈమె శరీరాన్ని గంగాజలంతో ప్రక్షాళన చేస్తారు. దాని వలన ఈమె శరీరం గౌరవర్ణంతో విద్యుత్ కాంతులను వెదజల్లుతూ ఉంటుంది. అప్పటి నుంచి ఈ అమ్మవారు మహాగౌరిగా ప్రసిద్ధికెక్కింది. ఈ మహాగౌరి అమ్మవారిని ఆరాధించవలసిన శ్లోకం: శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచిః మహాగౌరి శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదత. ఇక అమ్మవారి తొమ్మిదవ అవతారం సిద్ధిదాత్రి. ఈ అమ్మవారినే మనం మహిషాసుర మర్దినిగా, రాజరాజేశ్వరిగా కొలుస్తాము. ఈ అమ్మవారి అన్ని సిద్ధులను ప్రసాదిస్తుంది. పరమేశ్వరుడు సర్వసిద్ధులను ఈ దేవీ కృపతోనే పొందాడని దేవీ పురాణాలు చెబుతున్నాయి. ఈ అమ్మవారిని ఆరాధించవలసిన శ్లోకం: సిద్ధ గంధర్వ యక్షాదై అసురై రై మరైరపి సేవ్యమాన సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. ఇది మన నవదుర్గల కథ. నవదుర్గలను తప్పక పూజిద్దాం. మన నిత్య సాధనని మరింత శక్తిమంతం చేసుకుందాం. మరిన్ని మంచి ఆధ్యాత్మిక విషయాల కోసం మన Satsangam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.